హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇదైతే మా అక్క వాళ్ళ ఇల్లు. ఇది ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మాకు జరిగిన ఇన్ఫర్మేషన్, మాకు జరిగిన దాని గురించి చెప్తున్నా. ఇది మేము జూన్లో స్టార్ట్ చేసినాం ఇల్లు అయితే. జూన్లో స్టార్ట్ చేస్తే మాకు ఆగస్ట్ వరకు బేస్ మొత్తం అయిపోయింది. బేస్ కాలాల వరకు వేసేసినాము. బేస్ అయిపోయిన తర్వాత ఫోటో తీయడం, బిల్లు గురించి వెయిట్ చేసినాం. మాకు ఫస్ట్ స్టార్టింగ్లోనే ప్రాబ్లం అయింది. మా అక్క అయితే ఇక్కడ ఫ్లాట్ దగ్గర ఫస్ట్ ఫోటో దింపుకుంటారు కదా మనకు ఇల్లు కన్ఫర్మ్ చేయడానికి. అప్పుడైతే మా అక్క ఇక్కడ ఫ్లాట్ దగ్గర ఒక ఫోటో దిగింది, ఒక ఫోటో వచ్చేసి మా ఇంటి దగ్గర దిగింది. అట్లా అనేసి వాళ్ళు బిల్లు అయితే ఇల్లు అయితే కన్ఫర్మ్ చేయలేదు. సరే అనేసి మేము సర్పంచ్తో కానీ మాట్లాడి వేరే ఇప్పుడు అప్లికేషన్ పెట్టించినాం. మళ్ళీ అప్లికేషన్ పెట్టిన తర్వాత ఏమైందంటే ఇక కొన్ని రోజులకైతే మనకు ఇల్లు కన్ఫర్మ్ అయినట్టు ఒక లెటర్ ఇచ్చారు. అందరికైతే ఫస్ట్ ఇచ్చారు, మాకు లేట్గా వచ్చింది. సరే అట్లా అయిపోయింది కదా అనేసి ఇక ఇల్లు అయితే స్టార్ట్ చేసినాం. బేస్ అయితే అయిపోయింది ఆగస్టులో. అందరికీ ఫిఫ్టీన్ డేస్లో బిల్ అయితే పడింది. Fifteen twenty days last one మంత్లో బిల్ అయితే పడింది చాలా మందికి అయితే. సరే మేము ఆగస్టులో అప్లై చేస్తే బిల్లు గురించి బేస్ అయిపోయింది, ఫోటో దింపుకోయింది మేడం వచ్చి, అంతా ఓకే. ఆ తర్వాత ఏమైంది, మళ్ళీ సేమ్ ప్రాబ్లం. మీ మీరు దిగిన ఫోటోలో ఇల్లు ఉన్నట్టుంది, అందుకే మీకు అయితే బిల్లు రాలేదని మళ్ళీ చెప్పారు. సరే అనేసి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకొని ప్రాసెస్ చేసి అది ఇక్కడ నుంచి ఇప్పుడు మా ఊరు వచ్చేసి రాకుండా, ఇది రాకుండా నుంచి తెలకపల్లి అప్లై చేస్తే అది ఇల్లు వీళ్ళ ఇల్లు కాదు, ఇది వే వీళ్ళ వేరే వాళ్ళది ఇక్కడ రెంట్కున్నట్టు అన్నీ క్రియేట్ చేసి మొత్తం అప్లికేషన్ పెట్టిన తర్వాత మళ్ళీ ఒక ఆగస్ట్ అంటే September, October, November three months పట్టింది. జూలై ఆగస్ట్లో అయిపోతే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి అయితే బిల్లు పడింది. మొన్న సోమవారం రోజు seventeenth seventeenth November two thousand twenty ఫిఫ్త్లో అయితే బిల్లు పడింది. సరే ఇక బిల్లు తీసుకొని అయితే మనము నిన్న సండే నిన్న సండే రోజు అయితే మంచిగా ఉంది అనేసి నిన్నైతే దర్వాజాలు అయితే నిలబెట్టినాం. రెండు దర్వాజాలు, ఇది మెయిన్ దర్వాజా, ఇటు సైడ్ వచ్చేసి ఇంకొకటి, ఇది కొంచెం చిన్న దర్వాజా. మనకు టూ సైడ్ జాగుంది కాబట్టి ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ అయితే మనము మెయిన్ దర్వాజా పెట్టినాం. తూర్పు సైడు తూర్పు సైడ్ అయితే మనకు మంచిగా ఉంటుంది అనేసి అయితే పెద్ద దర్వాజా పెట్టించినాం. ఇక్కడ పక్కన చిన్నది పెట్టించినాం. ఇప్పుడైతే ఇంకా గోడలు అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు గోడలు కట్టేది అయిపోతే మనకు మళ్ళీ ఇంకొక సెకండ్ బిల్ అయితే పడుతుంది. అప్పుడైతే ఏ ప్రాబ్లం కావద్దని అనుకుంటున్నా. ఇప్పటికీ టూ టైమ్స్ అవుతుంది అట్లా ప్రాబ్లం కాబట్టి. ఇక మాతో పాటు స్టార్ట్ చేసిన వాళ్ళు ఇండ్లు అయితే కంప్లీట్ అయినాయి. ఈ పక్కన కనిపిస్తుంది కదా, వాళ్ళ స్లాబ్ అయిపోయింది, స్లాబ్ బిల్లు కూడా పడ్డదంట. ఇక అక్కడ ఒక ఇల్లు అయింది, వాళ్ళది కూడా స్లాబ్ అయిపోయింది, స్లాబ్ బిల్లు పడ్డది. ఇగో ఇక్కడ ఇక్కడ రెండు స్టార్ట్ అవుతున్నాయి, ఇక్కడ ఒకటి కడుతుర్రు, ఇక్కడ ఇంకా పిల్లర్లే ఉన్నాయి. వాళ్ళకు కూడా సేమ్ ప్రాబ్లం, వాళ్ళకేదో ప్రాబ్లం అయ్యా వాళ్ళకు కూడా బిల్లు పడలేదంట.
అట్లా మీరు ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే, మీరు ఇప్పుడు అంటే అయిపోయింది ఇది, నెక్స్ట్ విడత కూడా ఉంటుంది అంటారు కదా ఇండ్లకి. ఇప్పుడు చాలామంది తెలియని వాళ్ళు ఏం చేస్తారు, ఇట్లే ఒక వేరే ఇంటి దగ్గర కానీ వేరే ఇండ్లున్న తన దిగితే మాత్రం ఖచ్చితంగా బిల్లు అయితే రాదంట. మీరు మీ కా మీ ఖాళీ ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్లోనే దిగండి, నో ప్రాబ్లం. గుడిసేసుకొని ఉన్నా సరే కానీ వేరే వాళ్ళ ఇంటికాడ దిగుదాం ఇక్కడ మంచిగా ఉంటుంది అని మాత్రం అనుకోకూరి. కొంతమందికి ఉంటుంది మంచిగా నీట్గా రావాలి వెనక బ్యాక్గ్రౌండ్ అని అనుకుంటారు. అట్లయితే ఎప్పుడు చేయకండి, మీ జాగల మీ జాగల నిలబడే ఫోటో తీపించుకోరి. ఎందుకంటే ఇట్లా టైం అంతా వేస్ట్ అయిపోతుంది, రోజులు రోజులు వేస్ట్ అయిపోతుంది. అందుకనేసి చెప్తున్నా నేను ఈ వీడియో అయితే అందుకే చేస్తున్నా. ఇప్పుడు మొత్తానికైతే మాకైతే బిల్లు పడింది, ఓకే. నెక్స్ట్ బిల్లుకి ఇలాంటి ప్రాబ్లం కాకూడదని అనుకుంటున్నా. చూద్దాం ఎలా అవుతుందో. మీరు అందుకే మీరైతే చూసుకోండి. ఇక నిన్నైతే దర్వాజా ఇంట్లో పెట్టినాము, అలాగే ఇక్కడ సీసీ కెమెరా అయితే సెట్ చేసిన. ఇక్కడ మా పక్కతే ఉంటుంది, ఇబ్బంది అవుతుంది అనేసి ఇక సీసీ కెమెరా పెట్టించిన చూడండి. ఓకే, సీసీ కెమెరా కూడా మంచిగానే పనిచేస్తుంది. అది కాఫీ బ్రాండ్ నుంచి తీసుకొచ్చి పెట్టేసిన నిన్ననే. సోలార్ కెమెరా అది, మనకు కరెంట్ కానీ అవసరం లేదు, ఓన్లీ సిమ్ మెమరీ కార్డు పెట్టేస్తే అయిపోతుంది, సోలార్తోనే అది ఛార్జ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. మీరైతే ఖచ్చితంగా అయితే మీ ఫ్లాట్లోనే దిగండి మీ ఫోటోలు కానీ వాళ్ళు దింపుతాం ఏడన్నా కూడా మీరైతే మీ ఫ్లాట్లోనే నిలబడి దిగండి, ఖాళీ ప్లేస్లోనే దిగాలి. మీ వెనక సైడ్ ఇంటి దగ్గర కానీ దిగితే మాత్రం అది మీకు బిల్లులు పడవు. ఇంకోటి, మీరు ఏ ఏ ఊర్లో కట్టుకుంటారో ఆ ఊరు అడ్రస్సే ఉండేటట్టు చూసుకోండి. మా ఊర్లో కొంతమందికి వేరే ఇప్పుడు హైదరాబాద్లో ఉండి హైదరాబాద్ అడ్రస్ పెట్టించుకోరు ఆధార్ కార్డులో, అట్లా కూడా కొంతమందికి బిల్లులు అయిపోయినాయి. అందుకే ఆ ఆధార్ కార్డు కూడా మనకు సొంత గ్రామంలోనే ఉండాలి. అట్లా అనేసి హైదరాబాద్ ఉన్న హైదరాబాద్ అడ్రస్ ఉంటే కనుక బిల్లులు అయితే అయిపోతున్నాయి. పడ్డోళ్ళకి వాడచ్చు, మనకైతే పూర్తిగా తెలియదు దాని గురించి. మా ఊర్లో అయితే అడ్రస్ తప్పున్నందుకు కూడా పడలేదు, అందుకే చెప్తున్నా మీరైతే చూసుకోండి. మీరు దిగినప్పుడు మీ ఫ్లాట్లోనే దిగండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇప్పుడు గోడలు అయితే ఎప్పుడు స్టార్ట్ అయితే చూద్దాం. మొత్తానికైతే ఇది ఇల్లు స్టార్ట్ చేసి మాది జూన్ అంటే దగ్గర దగ్గర ఐదు ఆరు నెలలు అయిపోతుంది. ఈ పాటికి అలా కావాలి, ఇంకా కాలాల దగ్గరనే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇక గోడల పని స్టార్ట్ అవుతుంది. చూద్దాం ఎన్ని ఎంత టైం పడుతుంది గోడలు కావడానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.